సార్, నిన్న కవిత అయితే పవన్ కల్యాణ్ మీద కొన్ని కామెంట్ చేశారు. Pawan Kalyan serious serious politician కాదు, అనుకోకుండా డిప్యూటీ సీఎం అయ్యిండు. ఆయన డిప్యూటీ సీఎం కావడం AP ప్రజల దురదృష్టం అని అన్నారు.
అసలు పవన్ కల్యాణ్ గారు ఆయన స్వార్థం చూసుకుంటే రాజకీయాలకు రావాల్సిన పని లేదు.
అవును.
సినిమాల్లో కోట్లు కోట్లు సంపాదించుకోవచ్చు, బెంజ్ కార్లో తిరగవచ్చు, ఏసీలో పడుకోవచ్చు. అక్కడ ఆంధ్రప్రదేశ్ అన్యాయం జరుగుతుంది, రాజధాని లేదు, కంపెనీలు లేవు, పంటలు లేవు, ఏమీ లేవు. ఇక్కడ కూర్చొని ఫామ్ హౌస్లో పడుకున్న వాళ్ళ గురించి ఏం తెలిసిద్ది? ప్రజల మధ్య ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టి ఆంధ్ర తెలంగాణ డివైడ్ చేసి ఇప్పుడు సౌత్ ఇండియా నార్త్ ఇండియా ఉద్యమాలు లేపి ఈ పనికి మాలిన అవసరమా? ఇప్పుడు సౌత్ ఇండియా నార్త్ ఇండియా ఉద్యమాలు లేపేది ఈ వీళ్ళే, ఈ కేసీఆర్ లాంటి వాళ్ళు స్వార్థ ప్రయోజనాల కోసం.
ఇంకా కవిత ఏమంటున్నారంటే పార్టీ పెట్టిన పదిహేను ఏళ్ళకి ఎమ్మెల్యే అయినా అని అంటుంది పవన్ కల్యాణ్.
పదిహేను ఏళ్ళు కావచ్చు, ఇరవై ఏళ్ళు కావచ్చు, ఆయన కష్టపడ్డాడు, అయ్యాడు. అసలు ఆయనకి రాజకీయాలు రావాల్సిన అవసరం ఏందండి? ఆయన సినిమా యాక్టరు, ఆ కోట్లు కోట్లు వస్తాయి, రాజకీయాలు రావసరం లేదు. అక్కడ అన్యాయం అయ్యేది ఎవరు? ప్రజలు. ఈ పనికి మాలిన వాళ్ళు కాదు కదా, ప్రజలు అన్యాయం అవుతారు.
అంటే కవిత లిక్కర్ కేసులో జైలుకి వెళ్ళొచ్చింది, అయినా కూడా మారలేదు, ఎందుకు ఇట్లా అంటుంది?
ఆవిడకి ప్రజలందరూ మర్చిపోయారు. పవన్ కల్యాణ్ గారు తిడితే మళ్ళీ ప్రజల్లో ఏదో మళ్ళీ అందరూ ఆయన గుర్తుపడతారని చెప్పి అలా తిట్టింది, అంతేగాని ఆవిడ ఇదేం కాదు. అడిగితే అసలు పవన్ కల్యాణ్ స్థాయి వేరు, ఈ కవిత స్థాయి వేరు. కవిత ఏంటంటే ఆయన తండ్రి ద్వారా వచ్చింది, పవన్ కల్యాణ్ గారు చిరంజీవి ద్వారా వచ్చారు. కానీ ప్రజలకి ఎన్నో ఎన్నెన్నో పనులు చేశారు. ఆయన సొంత డబ్బులే ఇస్తున్నాడు, రాజకీయాలు రా రాకముందు ఇచ్చాడు, రాజకీయాలు ఇంకెన్నెన్నో పనులు చేస్తున్నాడు. అలాంటి వ్యక్తులు సీఎం కాదు, ప్రైమ్ మినిస్టర్ స్థాయి అయింది. ఆయన అనే స్థాయి కూడా కవిత గారికి లేదు.
చెప్పండి, నేను ఆ కవిత అయితే పవన్ కల్యాణ్ అనుకోకుండా డిప్యూటీ సీఎం అయ్యిండు, ఆయన అసలు సీరియస్ పొలిటీషియన్ కాదన్నారు, కరెక్ట్ ఇట్లా?
ఒకరి మీద ఒకరికి ఇది రాజకీయము, ఇది వాళ్ళు ఒకరికి ఇప్పుడు పార్టీలో లేనందుకు ఒకరి మీద ఒకరి నిందలేసుకోవడం అయితే సాధ్యమే.
కరెక్ట్, నిన్నేసి కరెక్టే. కానీ ఇప్పుడు ఆయన AP ఇది తెలంగాణ, అసలు వాళ్ళ వీళ్ళకి సంబంధం ఏంటంటే మరి అట్లా ఎందుకనాలి అని చెప్పేసి అంటుంది చాలా.
ఇప్పుడు సంబంధం లేని విషయం అది. అది అనడం అయితే కరెక్ట్ అయితే కాదు. కావాలంటే ఇప్పుడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా, ఆయన మీద అన్న ఒక బాగుంటది. ఇప్పుడు ఏపీకి తెలంగాణకి అయితే తేడా డిఫరెన్స్ ఉంది కదా, అంటే ఆంధ్ర వాళ్ళు అన్నా అది బాగుంటది.
అవును
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు పవన్ కల్యాణ్ వచ్చి ఇప్పుడు తెలంగాణ వాళ్ళని టీఆర్ఎస్ తెలంగాణ పార్టీని అయితే డిస్టర్బ్ చేస్తలేడు కదా.
అవును.
ఆయన మంచి పనులు చేస్తున్నాడు, ఒంటరిగా పోరాడుతున్నాడు. వాళ్ళ అన్న రాలేడు కాబట్టి ఆయన వచ్చిండు, చేస్తున్నాడు. మంచిగా నీట్గా చేసే వాళ్ళని ఎత్తి పొడుస్తారు, ఎవరైనా ఎత్తి పొడుస్తారు.
చెప్పండి, కవిత అయితే కొన్ని కీలక కామెంట్లు అయితే చేశారు పవన్ కల్యాణ్ మీద. పవన్ కల్యాణ్ అనుకోకుండా సి డిప్యూటీ సీఎం అయ్యారు, అసలు ఆయన సీరియస్ పొలిటీషియన్ కాదన్నారు, కరెక్టేనా?
సీరియస్ పొలిటికల్ కరెక్టే మనిషి ఆయన. ఎందుకంటే చాలా ప్రయత్నాలు చేసిండు, కష్టపడ్డాడు కాబట్టి ధర్నాలు చేసిండు, అక్కడ ఇక్కడ road road by way road చేసిండు, బై వాక్ చేసిండు. ఆంధ్ర పొలిటికల్లో జనాలు గెలుచుకున్నాడు కాబట్టి మంచిగా వచ్చిర్రు. ఇక
పార్టీ పెట్టిన పదిహేను ఏళ్ళకి ఎమ్మెల్యే అయింది, ఏం పార్టీ అని చెప్పేసి కూడా
ఏం పార్టీ అంటే ఇక ఆయన పార్టీ పెట్టిన ప్రతి మనిషి వెళ్ళంగానే గెలవరు కదా. చిన్న చిన్నగా ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళి జనాల్లో పరిచయం అయ్యి జనాలు పొలిటికల్ చేసి ఇది చేస్తామని చేస్తామని చెప్పి నమ్మించి కష్టపడి ఎమ్మెల్యే పదవి గెలుచుకున్నారు.
చాలా మంది ఏమంటారు అంటే జనసేన వాళ్ళు కవిత లిక్కర్ కేసులో అరెస్ట్ అయింది, ఆమె పవన్ కల్యాణ్ గురించి మాట్లాడేది.
లిక్కర్ కేసు అంటే ఇక్కడ ప్రతి రాష్ట్రాల్లో ఉన్నప్పుడు లిక్కర్ కేసులే కదా. ఇక వాళ్ళ గురించి ఏం చెప్పాల్సింది అందరికి తెలిసిందే, తెలుగు రాష్ట్రాలకు అందరికి తెలిసిందే వాళ్ళ గురించి. ఇక వాళ్ళ ఫ్యామిలీ గురించి, ఆమె గురించి, వాళ్ళ బయట అందరికి తెలిసిందే కదా. ఇక
మరి ఇప్పుడు సీరియస్ పొలిటీషియన్ ఎవరు, పవన్ కళ్యాణా కవితనా?
పవన్ కళ్యాణే,
మరి కవిత
కవిత ఇక
జోకర్.
ఇక అంతే కదా.
సార్ చెప్పండి, పవన్ కల్యాణ్ మీద కవిత కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. పవన్ కల్యాణ్ సీరియస్ పొలిటీషియన్ కాదు, అనుకోకుండా డిప్యూటీ సీఎం అయ్యారు, ఆయన డిప్యూటీ సీఎం కావడం AP దురదృష్టం అని చెప్పేసి కూడా అన్నారు. ఇది కరెక్టా కాదా?
అది కరెక్ట్ కాదండి. నేను AP వాస్తవ్యుడిగా చెప్తున్నా. మొన్న ఎలక్షన్లో పవన్ కల్యాణ్ గారి సత్తా ఏందో అందరూ చూశారు. కవిత గారి గురించి కూడా మొన్న లిక్కర్ స్కామ్ అవన్నీ చూస్తున్నారు. ఇక ఊరికే మాట్లాడుతుంటారండి, ఏదో వెయ్యాలి కామెంట్ చేయాలి కదని చేస్తుంటారు అంతే.
అంటే ఓకే, అంటే ఈమె తెలంగాణ, ఆయన AP, ఆయన AP రాజకీయాలు చూసుకుంటుండు, ఈమె తెలంగాణ రాజకీయాలు చూసుకుంటుండు, ఎందుకు మాట్లాడదు?
ఎందుకంటే ఊరికే ఏదో ఒకటి ఉండాలి కదండి కవిత గారికి. అందుకు పవన్ కల్యాణ్ గారి సత్తా ఏందో ట్వంటీ ట్వంటీ ఫోర్లో అందరూ చూశారు, మొత్తం ఆల్ ఓవర్ ఇండియా చూసింది.
ఓకే, ఎట్లుంది ఏపీలో, ఎట్లుంది సిచ్యువేషన్? ఓకే
ప్రజెంట్ బాగానే ఉందండి, కొంచెం టైం పడుతుంది.
సార్ చెప్పండి, నిన్న అంటే కవిత ఒక మీడియాలో ఇంటర్వ్యూ ఇస్తూ పవన్ కల్యాణ్ గురించి అడిగినట్లయితే పవన్ కల్యాణ్ సీరియస్ పొలిటీషియన్ కాదు, ఆయన అనుకోకుండా AP డిప్యూటీ సీఎం అయ్యిండు, ఆయన డిప్యూటీ సీఎం కావడం AP ప్రజల దురదృష్టం, పార్టీ పెట్టిన పదిహేను ఏళ్ళకి ఆయన ఎమ్మెల్యే అయ్యిండు, ఆయన ఏం మాట్లాడాలి ఆయన గురించి అని చెప్పేసి కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు.
ఆ! హ్మ్. హ్మ్.
ఏమంటారు?
అంత ఉండదండి. ఆయన కోసం మాట్లాడాలంటే చాలా కష్టం. ఆయన అంటే ఆయన రూట్ వేరు. ఆయన ఒక స్వభావం వేరు. ఆయన గురించి అంత మాట్లాడే శక్తి మనకు లేదు కూడాను. అది అది ఏదంటే ఏదో మామూలుగా రాజకీయ రాజకీయంగా మాట్లాడారు తప్ప అది కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
పొలిటికల్‌గా మాట్లాడాలని మాట్లాడారు అంతే తప్ప వాళ్ళకి తెలుసు. అంత సీన్ లేదండి.
అంటే కవిత ఏమంటున్నారంటే కవిత లిక్కర్ కేసులో ఎన్నో కేసులు ఉండి వచ్చింది, సీరియస్ పొలిటీషియన్ అంటే కేసులు ఉంటేనే సీరియస్ పొలిటీషియన్ మీ లెక్క అని చెప్పేసి అంటున్నారు.
ఆ! ఆ! ఎవరి కేసులు?
అంటే కవిత మీద కేసులు ఉన్నాయి కదా లిక్కర్ కేసులు, సో జనసేన వాళ్ళు ఏమంటున్నారంటే కేసులు ఉంటేనే సీరియస్ పొలిటీషియన్ అవుతారా అంటుంది, పవన్ కల్యాణ్ మీద ఒక్క కేసు కూడా లేదు కదా అని చెప్పి అంటున్నారు.
ఆ! ఆ! అవును. ప లేదు. సార్ మీద అయితే లేదు. ఇప్పుడు ఆ మీద ఉన్నాయి కదా! అందుకని సీరియస్ పొ పొలిటికల్ అంటారా?
అట్లా
అది కాదు. అది వ్యక్తిగతంగా వాళ్ళు చేసుకున్నది అది. అంతేగాని అది కావాలని ఎవరో పెట్టి అనరు కదా!
ఓకే.
వాళ్ళు చేసుకుంది వాళ్ళకే వస్తదది. దాని గురించి ఏం మాట్లాడతాం?
ఇంకోటి విషయం ఏంటంటే కవిత తెలంగాణ అంటే BRS తెలంగాణ మట్టుకు ఉంది, జనసేన అంటే అక్కడ AP మట్టుకు ఉంది.
ఆ! అవును.
సో వాళ్ళది వాళ్ళది వీళ్ళది వీళ్ళది. అంటే ఇప్పుడు ఈ సందర్భంలో ఇలా వ్యాఖ్యలు చేయడం ఏంది?
ఆ! పైపైన అలా మాట్లాడతారు కానీ లోపల లోపల వాళ్ళందరూ ఒకటే సార్.
ఓకే.
వాళ్ళందరూ ఒకటే. పైన మిమ్మల్ని పబ్లిక్ని ఏదో అలా అనుకుంటారు తప్ప లోపల వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో ఏం ఫోన్లు చేసుకుంటారో అంతా ఒకటే.
Okay
కానీ ఏంటంటే అది అంతే, అది political అంటేనే అంతే.
okay okay.
దా దాని గురించి మనం పెద్దగా విమర్శించుకోవాల్సిన లేదు, చెప్పుకోవాల్సిన పనులు కూడా లేదు.